అమ్ముండని ఎవరుండని, అమ్మ వాళ్ళ తాతున్నా కానీ మా భయపడదు, ఊకోదు.
Hi
hi friends అందరికి,
hi ఫ్రెండ్స్ అందరికి, మీరు చూస్తున్నది ఏ channel?
Nithyasri.
Nithya Sri and Manju vlogs. ఇగో మేమైతే
ఈ రోజైతే ఛాలెంజ్ అన్నమాట.
ఏం ఛాలెంజ్ అక్క?
చపాతి రైస్
కనిపిస్తలేదుగా నాది.
నాటుకోడి ఫ్రై
ఈరోజైతే ఫ్రై చేసుకున్నాం. ఈ లాంగ్ వీడియో కోసం అయితే ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేము మేము, షార్ట్ వీడియోస్.
ఇంకో చిన్నమ్మలు అయితే ఏడుస్తుంది అనమాట కొంచెం.
స్టార్ట్ చేస్తున్నాం అయితే. 1 2
అన్నం తినేటప్పుడు మేము పడే తిప్పలు కూడా అర్థమవుతుంది ఛాలెంజ్ రూపకంగా కూడా. ఏడవద్దు మమ్మీ.
పోదాం.
తిన్నావా?
ఈరోజు నేను చేసిన ఉల్వచారు ఎంత బాగుందంటే ఇది మా తమ్మునికి నచ్చలేదంట, కానీ ఎట్లుంది మంజుల? బాగుంది కదా.
అమ్ముల్ని అయితే అమ్మ దగ్గరికి పంపించిన అనమాట. అస్సలు ఊకుంటలేదు, కనపడతాంటే తినాలి వీడియోలా. బాగా కాలుతుంది.
మంజుల చీటింగ్ చేస్తుంది.
ఏం చేసింది?
ఏం చేయలేదా? మళ్ళీ ఎంత నార్మల్గా చెప్తుంది చూడు, నేను ఏం చేయలేదని.
ఏం చేసినా
చపాతి ఏది నీది?
పక్క పెట్టినా
అది తినకుండా తిన్నా అని చెప్తుంది. ఒకసారి ఏమో చేసింది అట్లా మనం ఛాలెంజ్ చేసేటప్పుడు.
తింటా. చారు కూడా పోసుకుంటున్నా నేనైతే.
నేను కూడా, నాకు కూడా కొంచెం కొద్దిగా పోయి సరే.
చారు బాగాలేదనే వాడు మస్తుంది.
మంచిగా ఉంది, నచ్చింది నాకు.
అబ్బా మస్తు కాలుతుంది అనమాట వీడియోలా.
ఏదైనా చేసినప్పుడు బాగుండదు.
నేను కొంచెం వెనక కూర్చుంటా.
మనం లెఫ్ట్ హ్యాండ్ తోటి తిన్నట్టు అనిపిస్తుంది తెలుసా?
అది మంచిగా చేస్తావు అసలు.
చిన్నమ్మలు వస్తుంది అప్పుడే. ఇప్పుడు ఏంటంటే విషయం, మంజులు అన్నం తినొద్దంట, నువ్వు తినకు రా అంటది. వాళ్ళ అక్క తింటుంటే కూడా, పెద్దమ్మలు తింటుంటే కూడా తిననీయదు.
అమ్మకి చిరాపు
నాకు ఈ చారే నచ్చింది,
పోయాల చారు? అవును, ఈ ఫ్రై కూడా పోయాలి.
ఫ్రై కూడా బాగా.
పోయాల తమ్మి పులుసు?
ఉంది కొంచెం మంచిగా తిన్నది ఆమె, ఏడుస్తుంది మళ్ళా.
వాళ్ళ అక్కని తిననీయదు, వాళ్ళ అమ్మని తిననీయదు. బాపమ్మ కాడ వదిలిపెట్టేస్తే ఉంటలేదు. బాపమ్మ కాడిపో,
ఓ
ఎత్తుకొని పో, ఎత్తుకో.
ఇంతసేపు మంచిగా ఉంది మళ్ళా.
మీరు అనుకోవచ్చు ఇట్లా పిల్లల్ని ఏడిపించుకుంటా వీడియోస్ ఎందుకు తీస్తున్నారని.
లాంగ్ వీడియోసే తీయాలి, షార్ట్ వీడియోస్కి ఏం లాభం ఉండదు. అట్లా అని మేము లాంగ్ వీడియో తీద్దాం అనుకుంటే మా పరిస్థితి ఇది.
చిన్న
ఇంట్లో అసలు
చారు పెట్టుకుందాం. అంటే నువ్వు కూడా ఛాలెంజ్ ఉన్నావా?
వీళ్ళిద్దరే ఛాలెంజ్ చేస్తున్నారు. అసలు ముచ్చట మర్చిపోయినా చెప్పడం. చారు బాగాలేదన్నావు,
చాలు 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 చాలు. నేనే అన్నం అయిపోతూనే ఉంది ఆల్రెడీ.
పోయినా నీకు?
ఈరోజు వీడియో కూడా కొద్దిగానే వస్తట్టుంది.
ఇల్లు మొత్తం ఆ చిన్నమ్మలు ఏడిపే ఉంది. పోయినా?
చాలు.
చారు బాగుంది అక్క ఇప్పుడు
బాగుంది
పొద్దున కూడా మంచిగానే ఉంది. కానీ నువ్వు తిన్నావు పొద్దున? చారు అయిపోయిందా?
ఉంది. కోడి అయితే మా ఇంట్లోదే అనమాట.
అనుకోకుండా కోసిండు. మేము పొద్దున్న దాకా ప్లాన్ చేసుకుంటాం నైట్ అయినా ఒక్క వీడియో తీద్దామని. ఆ వీడియో తీయడానికి కూడా కుదరదు అనమాట.
చిట్టి ఏమి ఏడవదు.
చారు
వీడియో తీసే టైంకి చిట్టి పండుకుంటుంది.
మంజులు ఓడిపోతుంది.
మంజులకు ఆమె ఏడిచిన టెన్షన్లోనే ఉంది. పిల్లలు ఏడిస్తే అస్సలు తలకాయ పనిచేయదు, ఏం గుర్తుండదు. ఫస్ట్ తలనొప్పి లేస్తుంది, ఏం గుర్తుండదు. ఏదైనా పని చేద్దామంటే ఆలోచన, ఆ పని చేసే ఆలోచనే పోతుంది అనమాట.
పెద్దమ్మలు చిట్టి పండుకుంటారు ఎప్పుడో, చిన్నమ్మలే.
అసలు మా ముగ్గురు పిల్లలల్లా వీళ్ళు ఎవ్వరు ఏడవాలి ఇంతకాలం. అంటే మా నడుపుడు ఒక్కడే జిజ్జు చేసేది ఇట్లా, కానీ నేనుంటే చాలు అస్సలు ఏడవపోయేది.
వంశీ
కానీ ఈ చిన్నమ్మలు ఎట్లా అంటే వాళ్ళ అమ్మ ఉండని ఎవరుండని, అమ్మ వాళ్ళ తాతున్నా కానీ మా భయపడదు, ఊకోదు. మా పిల్లలు అయితే మా నడుపుడు ఒక్కడు, నేను లేకపోతే ఏడ్చేది కానీ నేను ఉంటే ఏడవపోయేది.
నువ్వెందుకు లేక ఛాలెంజ్లా?
నేను ఈ ఛాలెంజ్లల్లా తినే దాంట్లో చేయలేను, నేను తినలేను దబాబా. నిమ్మలంగా మెల్లగా తింటాను అనమాట. తినే దాంట్లో నేను ఛాలెంజ్లు అసలు ఉండను. వీళ్ళు నన్ను ఎప్పుడో ఓడగొడతారు.
మంజులు మాట్లాడుకుంటుంది,
వినలేదు నువ్వేనా?
నా ఛాలెంజ్ అయిపోతుంది ఆల్రెడీ.
చిన్నమ్మలు ఏడు పాపిందిగా.
వాళ్ళ బాబమ్మ ఎడు తీసుకున్న షాప్ కాడికి ఇట్లా అందుకే నేను ఛాలెంజ్లలో ఉంటలేను అనమాట. తిన్న దాంట్లో ఇంకా వీళ్ళే, నేను తినలేను.
ఇంకేమైనా ఛాలెంజ్
ఇంకా మళ్ళీ అయినాకనైతే ఇంకా మంచిగా నీట్గా చేస్తాం.
ఇట్లా నాకు ఎట్లా ఇష్టం అంటే గేమ్స్ ఉంటాయి కదా, గేమ్లో అయితే ఎవరిని ఎవరు ఓడించలేరు. గేమ్ తినే దాంట్లో అంటే కొంతమంది స్పీడ్గా తింటారు, కొంతమంది స్లోగా నా లెక్క తింటారు అనమాట. ఇట్లా ఓడిపోతారు. నేను ప్రతిసారి ఓడిపోయినా, ఏ ఛాలెంజ్లైనా నేను ఓడిపోయినా.
బీట్రూట్
ఒక్క బీట్రూట్ మంజులకి నచ్చదంట అది ఫస్ట్.
నాకే ఇష్టం.
ఇష్టమా? మరి ఎందుకు ఓడిపోయినావు?
తినలేకపోయినా కాయకాయ తినాలంటే జ్యూస్ తాగుతాం కానీ అంతేనా, కాయకాయ తినాలంటే తినలేము.
దాని జ్యూస్ తాగలే నేను, ఆ కాయలు కూడా తినకపోయేది. ఫస్ట్ టైం అయితే ఆ ఛాలెంజ్లో టకటక తిన్నా, జామకాయ తిన్నట్టు తిన్నా అనమాట.
నేను గుడ్ల ఛాలెంజ్లో ఒక్కదా అయిపోయిందా
అయిపోయింది, గెలిచిన.
మొన్న నేను.
మా తమ్ముడు అయితే విన్ అయ్యిండు. ఇంకొంచెం అన్నం వేసుకో, ఛాలెంజ్ అని కొద్దిగానే పెట్టుకున్నారు వీళ్ళు.
కూర ఉంది కొద్దిగా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా కొన్ని మంచి మంచి వీడియో చేయాలనుకుంటున్నాం కానీ ఇక
ఇంకా మా ఇల్లు
కాదు, గేమ్స్ లెక్క ఏమన్నా తెలిస్తే మీకు మాత్రం కామెంట్ చేయండి.
పిల్లల సార్
నాకైతే గేమ్స్ అంటే ఇష్టం.
సార్
అయితే మాత్రం మస్తు చేస్తాం,
ఇల్లు అయినాక మంచి మంచి వీడియోలు అయితే తీస్తాం అనమాట. ఈ గుడిసె కాబట్టి ఏది తీయలేకపోతున్నాం, అన్ని డబ్బుల ప్రాబ్లంల వల్ల ఇట్లా సార్ సార్
కానీ తొందరగా అయితే లేదు.
మనం ఇల్లు అయినాక చేద్దాం అనుకుంటాం, అప్పుడు కూడా కొత్త ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి.
కానీ
ఇక ఏమనిపిస్తుంది,
అవి కూడా చేయలేం,
ఎప్పుడైనా
ఏది ముందే ఊహించుకోవద్దు.
అది జరగదు.
జరుగుతుంది.
ఇంకా సిటీ పెద్దగా ఆ సిటీ చేయనిస్తుందో చేయనిదో తెలియదు.
కానీ మా ఇల్లుతో పాటు స్టార్ట్ చేసిన ఇల్లు అన్నీ ఆల్రెడీ అయిపోయినాయి.
మాకు వెనకకాయని కూడా ఆరిపోయినాయి, మాకు ఇంకా టాపే వాళ్ళే. ఇంతకు మంజులు అయితే
ఓడిపోయినా
ఓడిపోయింది అనమాట.
మొన్న గెలిచిన
మన మంజులనే తెలిసిందా
అదేమో
చికెను
అన్నం, ఇప్పుడేమో నాటుకోడి కర్రీ
చపాతి,
అన్నం
ఉల్వచారు?
ఉలవచారు, నాటుకోడి ఫ్రై, రైస్, చపాతి.
అన్నీ.
ఈ కాంబినేషన్లో మీరు తిన్నారా ఎప్పుడన్నా లేదా కామెంట్ చేయండి.
అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి తమ్మునికి మరదలికి ఇంకా వేరే ఛాలెంజ్ ఏది చేస్తే బాగుంటది?
అందరు చపాతి మీద పెట్టారు కానీ చపాతీలు ఎక్కువ మిలగలేదు అనమాట, అందుకే కొంచెం రైస్ పెట్టుకున్నాను.
<laughs> చపాతి ఛాలెంజ్ చేద్దామంటే ఒక్కటే కేజీ పిండి, మళ్ళా 10 మంది మేము, సరిపోలేదన్నమాట.
అందుకే ఒక్కొక్క చపాతి, కొంచెం రైస్,
కొంతమంది కేజీ పిండిలా 20 రొట్టెలు అట్లా చేస్తారు, పైన చేస్తారు.
కొంచెం బియ్యం.
కానీ నాకు అట్లా ఏ రాదు, మందంగా చేస్తా.
అంటే వాళ్ళు బియ్యం పిండి కూడా కలుపుతారు.
నాకు బియ్యం పిండి రొట్టెలే తినాలని ఉంది.
రేపు చేసుకున్నాం.
మెయిన్ ఏంటంటే కట్టెలు మడతలు, పొగ.
వండుకోవడం ఒక వంతు అయితే, మంట మండడం, కట్టెలు ఊపడం రెండు వంతులు.
అయిపోయింది ఛాలెంజ్ కూడా అయిపోయింది ఇంతటితో.
ఇంకేం ఛాలెంజ్ చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. ఇంకొక ఛాలెంజ్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం.
అంటే అన్నము, పప్పు కూర, అన్నం, చికెన్ కూర, పెరుగన్నం, ఎగ్ రైసు, ఇట్లా ప్రతి ఒక్కటి చేయాలనుకుంటున్నాం.
ఇంకా మొన్న పప్పుతోటి చేద్దాం అనుకున్నా కానీ అప్పుడు కూడా
ఇట్నే జరిగింది.
చేయలేకపోయాను.
ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ చెప్తారా?
బాయ్ మరి. వీడియో ఎట్లుందనే తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకేమైనా చెప్తావా అక్క నువ్వు? ఇలాంటి వీడియోలు కావాలా వద్దా?
చేయాలా వద్దా,
చేయడనే అంటారు మనోళ్ళు.
ఎట్లాంటివి చేయాలి.
ఇంకా ఎలాంటి వీడియో చేస్తే బాగుంటుందో తెలిసిన వాళ్ళు, మా గురించి ఆలోచించిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి.
నెక్స్ట్ మరి ఇలా మంజుల గెలిచిందా, నేను గెలిచిందా, మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
చాలా మంది.
బాయ్ మరి.